తీసుకోవడం ద్వారా వారు పొందుకునేటువంటి ఆశీర్వాదాలు నాయన లేఖనాల్లో నుంచి క్లుప్తంగా మేము విన్నాం. తండ్రి, ఇంకా ఎవరైనా బాప్తిసం తీసుకోకుండా ఉంటే, ఇప్పుడు వరకు ఏ నిర్ణయాన్ని తీసుకోకుండా ఉంటే అలాంటి వారిని కూడా ప్రేరేపించండి. యొక్క జీవితం అనిశ్చితం, ఏ సమయంలో ఏం జరుగుతుందో మాకు తెలియదు ప్రభువా, మా చేతుల్లో లేదు. అయితే నమ్మిన మేము ఎప్పుడు చచ్చిపోయినా ఆ నిత్య నరకాగ్ని నుంచి తప్పించబడి నిత్య జీవంలోనికి ప్రవేశించడానికి తగిన నాయన ప్రభు ఆధ్యాత్మిక స్థితిని భూమి మీద భూమి మీద కలిగి ఉండడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సిద్ధపడి వచ్చిన బిడ్డలను మరొకసారి మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఉన్నాం. మీ ఆత్మచేత నింపి వారిని బలపరిచి ఈ లోకంలో మీకు సాక్షులుగా ఆశీర్వదించండి, మహిమ పొందండి. ఈ మాటలు నా కొరకు మా కొరకు దీవించండి. యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరూ నమాలిరా రాజులకు రాజని, ఎలుగెత్తి చెప్పాలిరా రాజులకు రాజని. స్తోత్రం. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఆరాధన చేద్దాం. మాట మాత్రం సెలవీయగా సమాధిలోని లాజరు బయటకొచ్చెను. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
ప్రార్థనతో సేవించెదను. ముందు కాలు కడుక్కోవాలా? వచ్చిన స్పాన్సర్స్ కాలు కడుగుతారు. సంఘ పెద్దమ్మలు Chodarai సంఘ బిడ్డలు ముందుకొచ్చి అక్క వాళ్ళు అన్న వాళ్ళు కాలు కడుగుతారు. ఆ తర్వాత మందిరంలోనికి మనము ఆహ్వానం పలుకుదాం. కుర్చీలో కూర్చోబెట్టి కాలు కడగండి అన్న, కుర్చీలో కూర్చోబెట్టండి అన్న, చెప్పండి అన్న, కుర్చీలో కూర్చోవాలా కాలు కడుగుతారని చెప్పండి అన్న. సమర్పణతో సేవించెదను నిన్ను, సజీవుడనై ఆరాధించెదను సమర్పణతో సేవించెదను నిన్ను, సజీవుడనై ఆరాధించెదను నిన్ను. నూతన గీతమును పాడుదా మనోహరుడా యేసయ్యా. నీవు చేసిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో? స్వార్థమెరుగని సాత్వికుడా, నీకు సాటెవరు? నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నూతన గీతమునే పాడుదా మనోహరుడా యేసయ్యా. మేఘములలో నీలము దాచి, సంద్రములలో మార్గము చూపి, మంటి ఘటముపై మహిమాత్మనించి నీకు సాటెవరు? నీవే నా ధైర్యము, నీ కృప ఆధారము, నీవే నా ధైర్యము, నీ కృప నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నూతన గీతమునే పాడుదా మనోహరుడా యేసయ్యా. నీ చేసిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను. మేఘములలో నీలము దాచి, సంద్రములలో మార్గము చూపి, మంటి ఘటముపై మహిమాత్మను.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనను వర్ణింపగలరా? పరిశుద్ధ పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ పరిరక్షించు కరుణా సముద్ర రక్షించు నరుల బలబుద్ధి నిరుపమ బలబుద్ధి నీతి ప్రభావ. పరిశుద్ధ ప్రభువా వరదూతలైనాను వర్ణింపగలరా.
మన ప్రియులు స్టేట్ కోఆర్డినేటర్ గారు రెవరెండ్ టి రవి గారు చిన్న ప్రార్థన చేయాలని మనం చేస్తాము.
ఉన్నతుడా స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఈ మధ్యాహ్న వేళ సమయంలో నా ప్రభువా Chodarai ఈ సంఘాన్ని ప్రతిష్ఠించడానికి మీరిచ్చిన కృప నిమిత్తమై స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ బిడ్డలైనటువంటి వారు ఎంతో ప్రార్థించగా నాయన ఇక్కడ ఒక యొక్క సన్నిధిని ఈ యొక్క మందిరంలో ఉంచండి. ఈ మందిరంలో అడుగెట్టే ప్రతి వ్యక్తి పరలోక రాజ్యానికి చెందినటువంటి వ్యక్తిగా మారు మనసు పొంది మీ మీ యొక్క
గూర్చి పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను. నిర్దోష మార్గమును వివేకంతో ప్రవర్తించు వంద.
వందవ సంకీర్తన, సారీ క్షమించండి, వందవ సంకీర్తన.
సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణ చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి. ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును.
దేవుడి మాటల్ని మన కొరకు దీవించును గాక. ఏం రాయబడిందో అనేది రైట్. అక్కడ రాసిందో చదివి.
నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. VISWAVANI Church, Chodarai village, Chintapalli mandal, Alluri Sitaramaraju district, Andhra Pradesh. Dedicated to the glory of God on ninth March two thousand twenty-four, sponsored by in memory of Kolla Christadas and Mary Ratnam, Visakhapatnam. Thank you, Jesus. Thank you, Jesus.
ఈ సమయంలో దయచేసి అందరు ఇక్కడ రండి. స్పాన్సర్స్ తీస్తారు, శోభా గారు తీస్తారు, మీరు రిబ్బన్ కట్ చేయండి ముగ్గురు కలిసి. ఓపెన్ చేయండి డాక్టర్ గారు. పైన వేసి ఉన్నట్టున్నారు. రైట్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మరి డాక్టర్ దీన ఉషా గారు వారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క నామంలో ఈ మందిరాన్ని ప్రతిష్ఠించుతున్నాము. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రండి.
గానము చేసెదము రండి యెహోవాను గూర్చి ఉత్సాహం, యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము, చేసెదము. విరిగి నలిగిన హృదయముతో దేవదేవుని సన్నిధిలో, విరిగి నలిగిన హృదయముతో దేవదేవుని సన్నిధిలో అనుసము ప్రార్థించి మేలును ఉపకారమును దేనికి మరువకుండా దేవదేవుని మనం స్తుతిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం, వందనాలు చెల్లిద్దాం. ప్రభువా, నువ్వు చేసినటువంటి మేలుకై స్తోత్రాలు ప్రభువా. ఇదిగో Chodarai చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజల రక్షణార్థమై మీరు దాతలను ప్రేరేపించినందుకు స్తోత్రాలు ప్రభువా. నాయన, వారి కష్టార్జితము నుండి ప్రభువా అయా ఎంతో ధనాన్ని హెచ్చించారు ప్రభువా. వారిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను నాయన. ఇదిగో గ్రామ ప్రజల రక్షణ కొరకు మీరిచ్చిన నూతన మందిరాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. మా ప్రయాణ మార్గములో తోడుగున్నందుకు స్తోత్రాలు రజా.
నాయన అనుదిన ఆహారం ఇచ్చి, ధరించి వస్త్రాలు ఇచ్చి, మీరిచ్చిన ఆయుష్కాలం ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. నాయన మీరు మాకు అనుగ్రహించిన గొప్ప రక్షణకై స్తోత్రాలు. ఇదిగో ఈ దినాన్న నాయన నీవు దేవుడని వారి నోటితో ఒప్పుకొని నీ హృదయంలో నిన్ను అంగీకరించి నీటి మూలంగా జన్మించిన పన్నెండు మంది బిడ్డల్ని బట్టి స్తోత్రాలు ప్రభా. నాయన నాయకుల్ని బట్టి స్తోత్రాలు, కూడొచ్చిన దాతలను ప్రభా. గోక నిలవాడ వందనాలు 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 వందనాలు. అల్పయోమేగా భూత వర్తమాన భవిష్యత్ కాలములో నీ దేవుడై ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు. నీ మృతుడవైతివి గాని యుగయుగాలకు సజీవుడై ఉన్న దేవుడవు నీకే స్తోత్రాలు. ఇదిగో పిల్లకాకి అరవగా తొలికారికి యొక్క ఆకలిని తీర్చుచున్న దేవుడవు నీకే స్తోత్రాలు స్తోత్రాలు. అపాయము రాకుండా మాకు కాపాడేవాడా నీకు వందనాలు. ప్రమాదము జరగకుండా మమ్మల్ని కాపాడేవాడా నీకే స్తోత్రాలు స్తోత్రాలు. నా ప్రయాణ మార్గంలో పాదల్లో ఏమి రాయి దెబ్బలు తగలకుండా దూతల్ని ఆజ్ఞాపించి ఎత్తి పట్టుకునేవాడా నీకే స్తోత్రాలు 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 స్తోత్రాలు. మాకెన్నో మేలులు చేసినందుకు వందనాలు స్తోత్రాలు. ఈ దినముకై స్తోత్రాలు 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 స్తోత్రాలు. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా నే బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తాను. అందరు పాడదాం. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, చప్పట్లు కొడదాం. ఆరాధిస్తూ బ్రతికేస్తాను. నేనుండలేనా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనా, నే బ్రతకలేనయ్యా, నీవు లేకుండా నేనుండలేనా, నీ తోడు లేకుండా నే బ్రతకలేనా, నీవు లేకుండా నేనుండలేనా, నీ తోడు లేకుండా నే బ్రతకలేనా. రాజా నీ సన్నిధిలో రాజా నీ సన్నిధిలో నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం కోల్పోయినవన్నీ నాకు నుండి బ్రతికించుటకును కోల్పోయినవన్నీ నాకిచ్చుట. స్తోత్రం, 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 స్తోత్రాలు, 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 స్తోత్రాలు. సర్వకృపానిధివే, సంపదలగనివే, సర్వ కృపానిధివే, సంపదలగనివే, సకలము చేయగలని వైపేన కన్నులెత్తి చూచెదా, కొండల వైపు నా కన్నులెత్తి కొదువతోను కుమిలెదనా, కొదువతోను కుమిలెదనా, కలవరపడిను కొండల. దేవదేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అందరూ మౌనంగా ఉందాం. దేవుని వాక్యం కొరకు మన హృదయాలను సిద్ధపరచుకుందాం. దేవదేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు
పరిశుద్ధుడైన మా తండ్రి, కృపా కనికరం కలిగిన మా యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమంలో దూర ప్రాంతం నుంచి క్షేమంగా తీసుకొచ్చిన నిన్నుని బట్టి, ఈ కార్యక్రమంలో బాప్తిసం తీసుకున్న ప్రభువాని బిడ్డలను బట్టి, ఇదిగో రాష్ట్ర నాయకులు ప్రభువా ఈ దినాన ఇరవై నలుగురు సేవకుల్ని సన్నిధిలో ఉంటుండగా ఈ కార్యక్రమం అంతట్లో మీరు నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి గారు, ఆమేన్.
అందరం ఈ యొక్క Chodarai గ్రామానికి కలిగి ఉండాలని వారు కుటుంబంగా చేరి వారందరూ మాట్లాడుకొని ఈ పరిస్థితిలో ముందుగా వచ్చి చూసి ల్యాండ్ ఇక్కడ మాకు ఎక్కడ కావాలి, ఎంతమంది ఇక్కడ విశ్వాసులు వస్తారు అంతా చూసుకొని వచ్చి దాని కొరకు వారు వారి యొక్క రాబడిలోంచి కొంత ధనాన్ని తీసి ఈ యొక్క మందిరాన్ని కట్టబడడానికి వారు ముందుకు వచ్చారు. దాన్ని బట్టి బట్టి దేవుని వందనాలు చేస్తున్నాను. తర్వాత ఆమె సోదరులు సహోదరులు సహోదరులు మిస్సెస్ శోభా గారు, డాక్టర్ శోభా గారు.
ఒక్కొక్కరు అడిగమా. తర్వాత మిస్సెస్ డాక్టర్ దీనా ఉషా గారు, ఆమెకు కూడా చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిద్దాం. తర్వాత శామ్యూల్ భక్తులు గారు, శామ్యూల్ భక్తులు గారికి, తర్వాత మిస్సెస్ స్వర్ణలత గారు, స్వర్ణలత గారు, మిస్సెస్ లిడియా అరుణ్ గారు, అక్కడ ముందుకెళ్ళి అక్కడ అక్కడ ఉన్నారు.
హల్లెలూయా. ఈ సమయంలో మెత్సలన్న గారికి ప్రాంతాన్ని పరిచయం చేసి చర్చించిన మెత్సలన్న గారికి స్థానిక పాస్టర్ గారు బొక్కు ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాను. దయచేసి చప్పట్లు కొట్టాలా? అయిపోయిన తర్వాత కాదు, వచ్చేటప్పుడు మీరు ఎప్పుడు కొ- thank you. పర్వాలేదు, చెప్తాను. ఇలా పట్టు. మరొక మాట. హల్లెలూయా. అందులోనే తేనెలు కూడా తయారు చేస్తుంటే విలువైన ఫ్లవర్స్ ఇవి. గార్డెన్లో పెంచినవి కాదు, అడవిలో స్వేచ్ఛగా ఉన్న పువ్వులు. మరి ఈ సమయంలో ఇద్దరు ప్రముఖులు మన మధ్య ఉన్నారు. మరి వాళ్ళను కూడా ఇన్వైట్ ఇవ్వాలని చెప్పి పిలవాలని చెప్పి ఆశిస్తున్నాను. మరి మాస్టర్ గారు, రమణ మాస్టర్ గారు ప్రాంతానికి పరిచర్యలో విశ్వవాణిలో ఎంతగానో ఎంకరేజ్ చేస్తూ ఎక్కడ కూడా మా వెనకాల ఉంటుంటారు. మాస్టర్ గారు, హెచ్ఎం గారు, ఆ రమణ మాస్టర్ గారు ఎక్కడ దాగిపోయినట్టున్నారు. దయచేసి మీరు రావాలి. అదే లేదు లేదండి, రావాలి, మీరు చూడాలి. ఆయన ఈ ప్రాంతానికి విశ్వానికి మూల పిల్లర్ కంటే ఎక్కువ మాస్టర్ గారు ప్రతి ప్రాంతాల్లో కూడా విశ్వానికి వెనక నుండి నడిపిస్తూ ఉంటారు. అటువంటి మాస్టర్ గారు ముందుకు వస్తూ చప్పట్లు కొట్టి బొక్కేయాలని మనవి చేస్తూ ఉన్నాను. మరి అలాగనే ఏ ప్రాంతంలో ఆ కుటుంబ సభ్యులైనటువంటి పార్టీ నాయకులు, మరి కాంగ్రెస్ పార్టీకి నడిపిస్తున్న నాయకులు ఉంటున్నట్టు వంతాల సుబ్బారావు ఆ అయ్యగారు వేదిక మీద వస్తున్న చప్పట్లు కొట్టి ఆయన కూడా బొకే ఇచ్చి ఆహ్వానించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. ఆ మేము మిమ్మల్ని మర్చిపోయినా మీరు మమ్మల్ని గుర్తించి ప్రాంతానికి వచ్చినందుకు మీకు మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు వెళ్ళడానికి.
గారు పెద్ద ఆవిడ, వారు చెన్నైలో ఉంటారు. ఆ తర్వాత డాక్టర్ దీన ఉషా గారు, వారు డాక్టర్ గారు, వారు కూడా వైజాగ్లో ఉంటారు. తర్వాత డాక్టర్ శోభా ఎడ్విన్ గారు, సో డాక్టర్ శోభా ఎడ్విన్ గారు వారు గుంటూరులో పనిచేస్తున్నారు, బట్ విశాఖపట్నంలోనే ఫ్యామిలీ అంతా. సో వచ్చినటువంటి పదిహేడు మంది, పదహారు మంది, పదిహేడు మంది కూడా వారి యొక్క బిడ్డలు, వారి యొక్క బంధువులు. సో మరి చర్చి కట్టడానికి అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు, సో కోడళ్ళు, సో వారిని బట్టి నేను దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ మందిరం కట్టడానికి వారు సమర్పించుకున్నారు. సో వారి యొక్క కుటుంబాల తరపున ఒక మందిరం కట్టాలి అనేటువంటి ప్రేరణ వారు ముగ్గురులోనూ దేవుడు అనుగ్రహించాడు. వారు ముగ్గురు సిస్టర్స్ ఏకీభవించి ఇక్కడ ఈ మందిరాన్ని కట్టడానికి వారు ముందుకు వచ్చారు. నేను ప్రత్యేకంగా VISWAVANI ఆంధ్రప్రదేశ్ పరిచర్యలన్నిటి పక్షంగా నేను నిండు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఫస్ట్ టైము ఆల్మోస్ట్ నేను అంటే దేనుభష గారు, శామ్యుల్ భక్తులు గారు బాగా పరిచయము, ఎక్కువగా వారితో మాట్లాడడం. దేవుడు నివసించేటువంటి స్థలంగా దాన్ని మనం గుర్తిస్తాం, సో దాన్ని గౌరవిస్తాం. సో ఆ విషయాల్లో తగిన రీతిగా మనము శ్రద్ధ తీసుకుంటాం. ఇది సర్వసాధారణం. సో బైబిల్లో మూడు రకాలైనటువంటి ఆ మందిరాల కొరకు ఆ దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. సో మొదటి మందిరం ఏంటి అని అంటే అది ప్రత్యక్ష గుడారము. మొదటి మందిరం ఏంటి? ప్రత్యక్ష గుడారము. సో మందసమ ఉండేది. ప్రభు అయినటువంటి దేవుడిచ్చిన పది ఆజ్ఞలు కలిగిన పలకలు, ఒక బంగారపు గిన్నెలో దేవుని చేత అనుగ్రహించబడినటువంటి మన్నా, ఆ తదుపరి అహరోను యొక్క చిగురించిన కర్ర. వాస్తవంగా ఇది వారి మధ్యలో ఉండేది. ఎక్కడో ఒక చోట ఒక చిన్న టెంట్ వేసి దాంట్లో పెట్టేవారు. ఇశ్రాయేలీలు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ మందసముని వారు ముందు తీసుకెళ్తూ ఉండేవారు యాజకులు. అలాగే ఏదైనా యుద్ధానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సో ఒక కొద్దిమంది దాన్ని తీసుకెళ్తూ ఉండేవారు, దాని వెనకాల ఫాలో అవుతూ ఉండేవారు. చాలా కాలము ఈ యొక్క మందసము బయటే ఉంటా ఉంది. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మోషేకి ప్రత్యక్షమై ఆ ఆ గొప్ప మందసముని పెట్టడానికి ఒక ప్రత్యక్షపు గుడారాన్ని కట్టమని చెప్పాడు. సో ఆ రకంగా మోషే ద్వారా ఒక ప్రత్యక్ష గుడారము నిర్మించబడింది. దేవుడిచ్చినటువంటి కొలతల ప్రకారంగా, సర్వ సామాగ్రి ప్రకారంగా ఒక ప్రత్యక్ష గుడారము వారు వేయడం జరిగింది. It's a temporary. So కొంతకాలము దేవుని యొక్క మందసము ఆ గుడారంలోనే ఉంది. సో కొద్ది కాలమైన తర్వాత ఈ యొక్క ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి మందసముని తీసుకుని వచ్చి మందిరంలో పెట్టాలి, ఒక పర్మనెంట్ ఆ స్ట్రక్చరు చేసి దాంట్లో పెట్టాలి అనేటువంటి తలంపు దావీదుకు కలిగింది. నేను సరంబి వేసినటువంటి ఇళ్లల్లో ఉంటా ఉన్నాను, దేవదారు మ్రానుతో తయారు చేయబడినటువంటి నగరంలో నేను ఉంటా ఉన్నాను. దేవుని యొక్క మందసం మాత్రం ఒక గుడారంలో ఉంది, ఒక టెంపరీ ఆ గుడారంలో అది ఉంచబడింది. సో నేనున్న స్థలం కంటే, నేను నివసించేటువంటి నగరం కంటే, ఇల్లు కంటే గొప్పది దేవునికి ఉండాలి, ఉన్నతమైనది, విలువైనది దేవుని కొరకు చేయాలి అనేటువంటి తలంపు ఆయనలో కలిగినప్పుడు ఆయన ఒక మందిరాన్ని కట్టాలనుకున్నాడు. ఆ మందిరాన్ని కట్టాలి అని ప్రవక్తతో చెప్పినప్పుడు ప్రవక్త ఏం చెప్పాడు అని అంటే, దేవుని యొక్క ఆ ఆజ్ఞ మేరకు సో నువ్వు కాదు, సో నీ కుమారుడైనటువంటి సొలొమోను మందిరాన్ని కడతాడు అని చెప్పేసి అని చెప్పాడు. సో ఆ రకంగా సొలొమోను ద్వారా దావీదుకు దేవుడిచ్చినటువంటి ఆ తలంపు ప్రకారంగా ప్రపంచంలోనే అత్యంత విలువైన సుందరమైన అండి మందిరం సొలొమోను చేత నిర్మించబడింది. కేజీలు కాదు, వీసులు కాదు, లేదంటే ఇవి మణుగులు మణుగులే బంగారము, మణుగులు మణుగులు బంగారం, మణుగులు మణుగులు వెండి, రకరకాలైనటువంటి రత్నాలు, వజ్రాలు. సో టోటల్గా మందిరం అంతా కూడా అసలు ప్రపంచంలో ఎక్కడా లేనంత గొప్ప విలువైన మందిరాన్ని వారు కట్టి, సో ఆ మందిరాన్ని ప్రతిష్ఠ చేసి ఆ మందిరంలో మరి మందసమును తీసుకొచ్చి పెట్టారు. అది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి చర్యగా వారు పరిగణించారు. దేవుడు కూడా దాన్ని అలాగే అంగీకరించాడు. నేనేం చెప్పాలి అని అనుకుంటున్నానంటే, ప్రత్యక్షపు గుడారము కొంతకాలం భూమి మీద ఉంది, అది అయిపోయింది. ఆ తర్వాత ఒక పర్మనెంట్ స్ట్రక్చర్, అసలు చాలా దుర్భేషం అది, అలాంటి స్ట్రక్చరు నిర్మించబడింది. సో అది క్రీస్తుకు పూర్వము.